హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. అస్సలాము అలైకుం రహమతుల్లా బరాకతావు. అందరికీ హ్యాపీ ఈద్ ముబారక్ అండ్ ఉగాది శుభాకాంక్షలు. నేనైతే కల్లో కూడా అనుకోలేదండి, నేను ఎంత రంజాన్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎంత పెద్ద మొత్తాదులో అసలు నాకు హదియా, రంజాన్ హదియా వస్తుంది అనేసి అనుకోలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ముచ్చటగా మూడు రంజాన్లు నేను ఇక్కడ కువైట్లో మా కువైటీ మేడం గారి ఇంట్లో వర్క్ చేశానండి. ఎప్పుడు కూడా ఇంతకుముందు రెండు రంజాన్లో కూడా ఇంత పెద్ద మోతాదులో అయితే నేను అమౌంట్ అయితే నేను హదియా కింద తీసుకోలేదు. నాకు ఈ సంవత్సరం అయితే చాలా పెద్ద హదియా అయితే వచ్చింది. ఇప్పుడే వచ్చాను డ్యూటీ నుంచి. మా మేడం గారు నేను ఇంటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆమె కొంత అమౌంట్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా మా కువైట్ మేడం గారిని చుట్టాలింటికి తీసుకెళ్ళాను. మొత్తం జహ్రా, కువైట్ సిటీ మొత్తం ఎక్కడెక్కడైతే ఉన్నారో ఇంచుమించు ఒక పదిహేను ప్లేసులకి అయితే వెళ్ళాను. జహ్రాలో ఇంచుమించు అయ్యూను, నసీము, ఇంకా తైమా, చుట్టుపక్కల ఇంకా చిన్న చిన్న విలేజ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాను. అదేవిధంగా సలాబికాతు, సాద్ అబ్దుల్లా సిటీ, జాబర్లమ్మద్ ఏరియా మొత్తం అన్నీ కలుపుకొని దగ్గర దగ్గరగా పదిహేను ఏరియాలకి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మేడం గారు చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు కూడా వాళ్ళు కూడా నాకైతే అమౌంట్ అయితే ఇచ్చారు. నేనైతే సాకు ఫ్రెండ్, లెక్కేస్తాను చూడండి ఎంత ఇచ్చారు ఏంటనేసి. అయితే షాక్ అయిపోయాడు ఈ అమౌంట్ చూసి.
एकदम कितना इंडियन
ఇది ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ కెమెరా అండి, ఇది రివర్స్లో కనపడుతుందేమో. ట్వంటీ కేడి చూడండి, ట్వంటీ కేడి.
ये
ఇది నేను రంజాన్లో నాకు దివానీ వర్క్ ఉంది, డ్రైవింగ్ డ్యూటీ, చాలా హెవీ వర్క్. అసలు వీడియో తీసి మీకు చూపిద్దామంటే అసలు ఆ వల్ల అవ్వలేదు, చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. ఈ రోజు అయితే ఎంత ట్రాఫిక్ అంటే వెళ్ళిన ప్రతి చోట కూడా అసలు కార్ పార్కింగ్ చేయడానికి లేదు. అసలు నేను ఇంకా అలాగే ఉన్నాను అనమాట. ఇంచుమించు ఆరు గంటలు డ్రైవింగ్ నాన్ స్టాప్గా, అసలు కారు కూడా ఆపలేదు, నేను కూడా దిగలేదు. మా మేడం గారు వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళేవారు, ఐదు పది నిమిషాలకు మళ్ళీ వచ్చేసేవారు. ట్రాఫిక్ జామ్, ఇంకా చిన్న చిన్న క్లిప్లు కూడా తీయడానికి కూడా వీల్లేదు.
हो गया।
ఈ అమౌంట్ ఎంత వచ్చింది ఏంటనేసి అసలు లెక్కేయలేదండి. ఇప్పుడు వీడియో మాట్లాడి మీ అందరికీ కూడా చూపిద్దాం అసలు నాకు ఎంత రంజాన్ మాసంలో ఎంత హది ఇచ్చారు, నేను చేసిన పనికి మా మేడం గారులకి నా పని నచ్చి, అదేవిధంగా మా మేడం గారి చుట్టాలకు కూడా దగ్గర దగ్గరగా వన్ ఇయర్ పాటు ఉంటాం కదా ఇక్కడే. వాళ్ళు రంజాన్ మాసంలో అప్పుడప్పుడు, ఇప్పుడనే కాదండి, శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా మా సార్ వాళ్ళు చుట్టాలు అందరూ కూడా వస్తారు. బ్రదర్స్, బంధువులు, మిత్రులు అందరూ కూడా వచ్చి ఛాయలు కావాలి తాగినప్పుడు కూడా నేను వర్క్ అనేది చేస్తాను. అప్పుడు ఎవరు ఇలాంటి ఫెస్టివల్ టైంలో వాళ్ళు మనల్ని తృప్తిపరచడానికి ఒకేసారి అమౌంట్ అనేది ఇస్తారు. అమౌంట్ ఎంత వచ్చింది ఏంటనేసి మొత్తం కూడా చూద్దాం. ఇది వచ్చేసి కువైట్ దేశంలోనే అతి పెద్ద కరెన్సీ నోట్ అండి. ఇరవై దినార్లు వచ్చి ఒక్కొక్కరు ఇరవై దినార్లు ఇచ్చారు. వీరు ఒక్కొక్కరు అయితే దినారు నూరు దినార్లు కూడా ఇచ్చారు. చూద్దాం ఎంత అమౌంట్ వచ్చింది ఏంటో. ఇరవై దినార్లు, నలభై దినార్లు, ఇరవై ఇరవై నలభై, అరవై, మూడు ఇరవైలు అరవై, నాలుగు ఇరవైలు చూడండి ఎనభై. నలుగురు అయితే దినార్లు దినార్లు ఇచ్చారండి. ఇరవై దినార్లు నలుగురు, ఒక్కొక్కరు ఇరవై దినార్లు నోటు అయితే ఇచ్చేశారు. ఇది వచ్చేసి ఐదు దినార్లు చూడండి. ఐదు దినార్లు ఒకరైతే ఒక మేడం గారు ఐదు దినార్లు ఇచ్చారు. ఇంకొకరు అయితే దినారు, ఇది కూడా దినారు, ఇది కూడా దినారు, ఇది కూడా దినారు, ఇదో దినారు, ఇదో దినారు, ఇదో దినారు. అలాగా ఒకరు ఇది వచ్చేసి నూజ్ దినారు అండి. దినార్లో సగం. ఒక కొంతమంది అయితే దినారు, రెండు దినార్లు, కొంతమంది అయితే నూజ్ దినారు. అలాగా మొత్తం కూడా ఇదిగోండి ఇలా ఇచ్చారు అమౌంట్ అనేది. ఇది ఎంత అమౌంట్ ఎంత చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇవి మొత్తం కూడా దినార్లు నూజ్ దినార్లు కలిపి పన్నెండు దినార్లు ఉన్నాయి. ఈ పన్నెండు దినార్లకి ఐదు దినార్లు ఎంత? పన్నెండు ప్లస్ ఐదు దినార్లు పదిహేడు. పదిహేడు దినార్లకి ఎంత? ఎనభై దినార్లు. మొత్తం ఎంత అయింది ఏంటనేసి టోటల్ చేయండి. మళ్ళీ నేను లెక్కేస్తాను. ఒకటి ఇరవై నలభై అరవై ఎనభై ఎనభై ఐదు ఎనభై ఆరు. ఇది నూజ్ దినారు, రెండు కాగితాలు కలిపితే దినారు అవుద్ది. ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు. తగ్గేదల తొంభై ఏడు దినార్లు అయితే వచ్చినాయి నాకైతే కువైట్లో. హదియా మా మేడం గారిలో ఇంటి దగ్గర వర్క్ చేసినందుకు మొత్తానికైతే తొంభై ఏడు దినార్లు అయితే వచ్చినాయి. మా ఫ్రెండ్ కులదీప్ అయితే నిజంగా షాక్ అయిపోయాడు. నేనైతే అసలు ఊహించలేదండి ఈ రంజాన్లో ఎంత పెద్ద మొత్తాదులో హదియా వస్తుంది అనేసి అనుకోలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రంజాన్ మాసంలో ఎక్కువ హెవీగా వర్క్ ఉంటుంది కాబట్టి దాని గురించి మేము ఇంకా కష్టపడ్డాం కాబట్టి మా యొక్క పనితనం నచ్చి అదేవిధంగా సంవత్సరం అంతా కూడా వీళ్ళ చుట్టాలందరూ కూడా మమ్మల్ని చూస్తారు కదా ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు, వాళ్ళు కూడా వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్ చేయడం కానీ, వాళ్ళు ఏదైనా కార్లో లగేజీలు తెచ్చినప్పుడు మేము లోపడెట్టడం కానీ, లేదంటే మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒకవేళ దివానీలు వర్క్ చేసినప్పుడు మేము వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు సంవత్సరం మొత్తం కూడా ఒకేసారి ఇస్తారనమాట. ఈ రంజాన్ మాసంలో హదియా ఈద్ ముబారక్ రోజు మొత్తానికైతే తొంభై ఏడు దినార్లు నాకైతే హదియా కింద ఇచ్చారండి. చూడండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ తొంభై ఏడు దినార్లని మన ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేస్తే దగ్గర దగ్గరగా ఇరవై ఏడు వేల రెండు వందల చిల్లర ఎంత ఉంటుంది. దగ్గర దగ్గరగా ఇరవై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే వేసుకోండి. ఈ రోజు కరెన్సీ రేట్ వచ్చేసి దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే ఉంది బ్యాంక్ రేటు. మొత్తానికైతే నాకు మన ఇండియన్ రూపీస్లో అయితే ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయల దాకా అయితే నాకు ఈ రెండు వేల ఇరవై ఐదులో రంజాన్ మాసంలో అది అయితే వచ్చిందండి మా కువైట్ మేడం గారి ఇంటికాడ నుంచి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనేసి అంటే ఇంత పెద్ద మొత్తంలో నాకు అమౌంట్ రావడానికి ఇంచుమించు చాలా హెవీ డ్యూటీ అయితే ఉంటుంది రంజాన్ మాసంలోను. దాని గురించి అయితే మనకైతే ఇంత కరెన్సీ అయితే ఇస్తారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో అయితే ఒక్క దినారు కూడా అయితే ఎవరు కొంతమంది ఎవరు కొంతమంది అయితే నాకన్నా ఎక్కువగా ఇంచుమించు రెండు వందల దినార్లు, మూడు వందల దినార్లు, ఐదు వందల దినార్లు కూడా ఇచ్చే ఇల్లులు అయితే ఉంటాయి. ఇంకొంతమంది అయితే అసలు ఒక్క దినారు కూడా ఒక పది రూపాయలు కూడా గిఫ్ట్ కింద ఎవరు. మొత్తానికి అయితే రెండు వేల ఇరవై ఐదులో అయితే నేను చాలా పెద్ద అమౌంట్ అయితే హదియా కింద అయితే తీసుకున్నాను. మా మేడం గారు ఇచ్చిన హదియా అయితే ఇరవై దినార్లు. మొత్తం మా మేడం గారు బంధువులు, మా సారు, వాళ్ళ దివానీలు వర్క్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఇచ్చినవి అయితే దగ్గర దగ్గరగా మొత్తం అన్నీ కలుపుకుంటే తొంభై ఏడు దినార్లు అయితే అయ్యింది. కొంతమందికి అయితే ఒక దినారు కూడా హదియా కింద అయితే రాదు. లాస్ట్ ఈద్ ముబారక్ పండుగ రోజునైతే హదియా అయితే ఇస్తారండి. గిఫ్ట్లు ఇస్తారు, ఇలాగ డబ్బులు ఇస్తారు, బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇస్తారు, లేదంటే బట్టలు పెడతారు, వాళ్ళ ఇష్టం షూ ఇస్తారు, వాచీలు ఇస్తారు. చాలా గిఫ్ట్లు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. దానిలోనే భాగంగా నేను పనిచేసే ఇంట్లో అయితే నాకైతే అమౌంట్ కింద పెద్ద పెద్ద మొత్తాదులు అయితే అది అయితే ఇచ్చారండి. నెక్స్ట్ రంజాన్కి వేరే కంట్రీలో ఉండొచ్చు, లేదంటే ఇదే ఇంట్లో వర్క్ చేయొచ్చు. నేను పనిచేసే ఇంట్లో రంజాన్ మాసంలో నాకు ఎలా ఉంది ఏంటనేసి వర్క్ షార్ట్ వీడియో ద్వారా మీకు అయితే చూపించాను. అదే కాకుండా రంజాన్ మాసం మొత్తం కూడా నాకు ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందు ఏదైతే ఉందో, ఎన్ని రోజులు ఇచ్చారు అన్ని రోజులు కూడా మీకు షార్ట్ వీడియో ద్వారా మీకు తెలియజేశాను. అవకాశం ఉన్నటువంటి ప్లేస్ వీడియోలు తీసి మీకైతే చూపించాను, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేసి రంజాన్ మాసంలో. ఇంకా లాస్ట్ రోజు అయితే వీడియో తీయడానికి లేదండి, ఫోను పట్టుకోవడానికి కూడా ఇలా పట్టుకోవడానికి కూడా లేదు, అసలు అంత ట్రాఫిక్ జాము. అదేవిధంగా పోలీసు వాళ్ళు కెమెరాలు పట్టుకుని రెడీగా ఉన్నారు. మనం ఫోను మాట్లాడినా, ఫోన్ పట్టుకుని వీడియోలు తీసినా కూడా ఫైన్లు వేయడానికి. అందుకనేసే మనం జాగ్రత్తలు తీసుకోవాలి, వీడియోలు తీసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనేసే నేను రంజాన్ మాసంలో మేము షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, రోడ్డు మీద ఉన్నప్పుడు కానివ్వండి, అసలు ఎటువంటి వీడియోలు అయితే తీయలేదు. అందుకనే పోలీసు వాళ్ళు మనకి కెమెరా కరెక్ట్గా కొడతారనమాట, పట్టుకుంటారు. కొంచెం ప్రాబ్లం అయ్యి ఆ వీడియో క్లిప్లు అనేవి మీ దాకా తీసుకురాలేదు. డబ్బులు అది చూసి షాక్ అయిపోతున్నాడు, మా వాడికి కూడా ఇచ్చారండో కానీ చెప్తలేదు ఎంత ఇచ్చారు ఏంటనేసి.
అసలు చాలా వీడియో క్వాలిటీ వస్తుంది. నేను ఈ మాట చెప్తే మీరు అసలు నమ్మరు, అబద్ధం చెప్తున్నాడేమో అనేసి అనుకుంటారు. ఇంత క్లారిటీగా, ఇంత స్మార్ట్గా, ఇంత హెల్తీగా కనపడుతున్నాను వీడియోలు అయితే అయిపోను కదా, చెప్తే నమ్మరు. చాలా నీరసంగా ఉన్నాను. నా కోళ్ళు చూడండి, అలా ఉంది పరిస్థితి. చేయి నొప్పి ఉంది, కాలు నొప్పి ఉంది, మెడ నొప్పి ఉంది అంటే ఎవరు నమ్మరు. ఇంత క్లారిటీగా ఉంది కదా అందుకనేసి ఎవరు నమ్మరు. మొత్తానికైతే చాలా చాలా నీరసపడిపోయాను. ఇదండి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
Comment chess chess Raju భాయ్.
అయ్యో పెద్ద మొత్తాదులో మనకి ఇది వచ్చిందని డ్రింక్ కూడా ఇచ్చాడు మనకి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.
జై హింద్, జై భారత్.